Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము ఈస్ట్ ఫేసింగ్ నూట అరవై గజాల ప్లాట్లు రెండు, నూట అరవై ఏడు గజాల ప్లాట్ ఒకటి ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Injapur Village, Hayath Nagar Mandal, Ranga Reddy District వస్తుంది. నూట అరవై గజాల ప్లాట్ది డైమెన్షన్ చూసుకుంటే రోడ్ ఫేసింగ్ ఇరవై ఆరు, డెప్త్ వచ్చేసి యాభై ఐదు పాయింట్ ఐదు వస్తుంది. నూట అరవై ఏడు గజాలది డైమెన్షన్ చూసుకుంటే రోడ్ ఫేసింగ్ ఇరవై ఏడు, డెప్త్ వచ్చేసి యాభై ఐదు పాయింట్ సెవెన్ వస్తుంది. టోటల్గా నూట అరవై ఏడు. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఓపెన్ ప్లాట్ అనమాట. ఫ్రంట్లో మనకు ముప్పై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. L R S ఫుల్ పెయిడ్ చేసి ఉంది ఆల్ ప్లాట్లకి, మూడు ప్లాట్లకి. ప్రైస్ వచ్చేసి మనకు ఇరవై ఏడు వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రెడీ టు కన్స్ట్రక్షన్ ఓపెన్ ప్లాట్లు అనమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు మూడు ఉన్నాయి. నూట అరవై గజాల ప్లాట్లు రెండు, నూట అరవై ఏడు గజాల ప్లాట్ ఒకటి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Thank you thank you for watching this video.